Hello అండి, నమస్తే. నేను doctor Bhargavi Arun, paediatrician, Raghavi hospital. So మనము పెద్ద పిల్లల్లో అయితే ఇన్ఫెక్షన్ వచ్చింది అని చెప్పడానికి మనము ఫీవర్ కానీ, కాఫ్ కానీ, కోల్డ్ కానీ ఏదో ఒక సిమ్టమ్తో మనం ఈజీగా చెప్పొచ్చు, పిల్లవాడికి బాగాలేదు, ఒంట్లో నలతగా ఉంది అని. మరి చిన్న బేబీస్లో ఎలా గుర్తుపడతాం మనము? ఫీవర్ కాకుండా ఇంకా వేరే సిమ్టమ్స్ ఏం చూసుకోవాలి అంటే బేబీకి బాగాలేదు, ఇన్ఫెక్షన్ ఉండే ఛాన్స్ ఉంది అనేది ఎలా చూసుకోవాలో తెలుసుకుందాము. ఫస్ట్ థింగ్ వచ్చేసి డిక్రీజ్డ్ ఫీడింగ్ అండి. సో రోజు తీసుకునేటట్టుగా కాకుండా బ్రెస్ట్ ఫీడింగ్ కానివ్వండి, లేకపోతే ఇంకా ఏదైనా మనం పెట్టే సాలిడ్ ఫుడ్ కానివ్వండి, రోజు తీసుకునే మోతాదులో బేబీ తీసుకోవట్లేదు. For the past few days decreased appetite ఉంది బేబీకి ఒకటి. సెకండ్ థింగ్ ఏంటి, ఇరిటబుల్గా ఉండడం. అంటే బేబీస్ ఎప్పుడు కూడా వాళ్ళ ఇన్స్టింక్ట్ ఏంటంటే స్మైలింగ్, ప్లేయింగ్. వాళ్ళు బాగున్నారు అని అంటే ఈ రెండు వాళ్ళు చేస్తారు. సో వాళ్ళు సరిగా మనకి రెస్పాండ్ అవ్వట్లేదు. మరీ చిన్న బేబీస్ అయితే less than 2 months 3 months babies అయితే మనకి రెస్పాన్సివ్గా స్మైల్ ఇవ్వట్లేదు అని ఎప్పుడు ఇరిటబుల్గా ఉంటున్నారు, క్రాంకీగా ఉంటున్నారు, ఎక్సెసివ్గా ఏడుస్తున్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో కూడా మీరు ఏమన్నా బాడీలో బ్లడ్ ఇన్ఫెక్షన్ లాంటిది ఏమన్నా ఉందేమో చెక్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ థింగ్ డిక్రీజ్డ్ యాక్టివిటీ. మనం ఇందాక అనుకున్నట్టు వాళ్ళు యాక్టివ్గా ఉంటే, ఒంట్లో బాగుంటే ఖచ్చితంగా వాళ్ళు ఆడుకుంటారు. సో డిక్రీజ్డ్ యాక్టివిటీ ఉంటుంది. ఇంతకుముందు ఆడుకున్నట్టుగా ఇప్పుడు బేబీ ఆడుకోవట్లేదు. ఇలాంటి సిచ్యువేషన్లో కూడా మీరు బేబీకి ఏమైనా బ్లడ్ ఇన్ఫెక్షన్ వచ్చిందా అనేది మీరు నిర్ధారించుకోవాలి. తర్వాత నెక్స్ట్ థింగ్ వచ్చేసి యూరిన్ ఇన్ఫెక్షన్ని కూడా చాలామంది పేరెంట్స్ గుర్తుపట్టలేరు. ఎలా గుర్తుపట్టాలి లెస్ దాన్ 6 మంత్స్ బేబీస్లో అని అంటే, యూజువల్లీ యూరిన్ పాస్ చేసినప్పుడు చేసే ముందు బేబీస్ ఏడుస్తారండి. సో దానికి కూడా చాలామంది కంగారు పడిపోతారు. అంటే యూరిన్ పాస్ చేస్తున్నప్పుడు చేస్తే ముందు బేబీ ఏడుస్తుంది కదా అని అంటే దాన్ని మీరు నార్మల్గా తీసుకోవచ్చు. బట్ ఎప్పుడు ఇన్ఫెక్షన్ ఉందని మీకు డౌట్ రావాలి అని అంటే బేబీ యూరిన్ పాస్ చేస్తూ ఉన్నప్పుడు కూడా చాలా ఏడుస్తూ ఏడుస్తూ పాస్ చేస్తుంది ఒకటి. తర్వాత ఆపుతూ ఆపుతూ చేస్తుంది అనుకున్నప్పుడు కూడా మీకు డౌట్ రావాలి. అది కాకుండా యూరిన్ చూసినప్పుడు మీకు చేంజ్ ఇన్ కలర్ కానివ్వండి, లేకపోతే డిక్రీజ్డ్ యూరిన్ అవుట్పుట్ అంటే చాలా తక్కువగా పోస్తున్నాడు అలాంటి సిచ్యువేషన్లో, లేదా ఏమన్నా ఫౌల్ స్మెల్లింగ్ వస్తుంది అంటే యూరిన్ స్మెల్ కాకుండా మీకు ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్మెల్ ఏదన్నా వస్తుంది అని అంటే మీరు యూరిన్ ఇన్ఫెక్షన్ ఉందేమో ఒకసారి చెక్ చేయించుకోవాలి. సో ఇలా మీరు ఈ సిమ్టమ్స్ చూసుకొని బ్లడ్ ఇన్ఫెక్షన్ ఉందా, బేబీకి యూరిన్ ఇన్ఫెక్షన్ ఉందా, మనం ఇనీషియల్ స్టేజెస్లోనే కనుక మనము డిస్కవర్ చేసుకుంటే తర్వాత అది మేజర్ ప్రాబ్లమ్కి దారి తీయకుండా ఉంటుందన్నమాట. So hope you understand, fever is not the only symptom for infection in small babies. You have to look for decreased feeding, dull activity, excessive cry, irritability and all these things. Okay, so hope you got what my point is. Thank you so much.